కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 55వ వచనం నుండి.
నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవుడు.
మనకి జయం, అక్కడ ఒక పదం చూడండి, ఏంటంట? జయం, జయం, జయం. మనం ఎవరో చెప్పినా విక్టరీ పీపుల్స్, మనం గుర్తుపెట్టుకోండి. విజయం మందే, ఆల్రెడీ గెలిసేసాం, గెలిసేసిన ట్యాగ్ వేసుకుని తిరుగుతున్నాం. ఆల్రెడీ ఆ విక్టరీని తెచ్చింది ఎవరో తెలుసా? అన్న అనేవాడు, my king, my king, నా రాజు ఇచ్చాడు. ఆ ట్యాగ్ వేశారు మన మీద. ఆ ట్యాగ్ వేసారు. రేపు పొద్దున్న మళ్ళీ ఈ విక్టరీని ఎవరు చూడబోతున్నారంటే నేను, నువ్వు, మనం అందరం. విజయం మంది. ఆ రోజు ఇన్ని రోజులు మరణం మనల్ని ఎక్కిరించింది. ఒకరోజు చెప్పండి, ఆ మరణాన్ని మనం ఎక్కిరిస్తాం. ఏ మరణమా, ఏ ఇక నువ్వు నన్నేమి చేయలేవు. నీ ముళ్ళెక్కడా, నీ బలం ఎక్కడా? I'm victory man, ఇంకా నన్నేమి నువ్వు చేయలేవు, ఇకేమీ చేయలేవు. ఆ రోజు మరణపు పాట పాడతామంట, మరణాన్ని ఎక్కిరించే పాట పాడతామంట అంటున్నాడు చూడండి. విజయం, విజయం. అందుకే మనం ఎవరని చెప్తున్నా, ఓడిపోయిన వాళ్ళం కాదు, పిరుకోళ్ళం కాదు, చెప్పండి, ఆల్రెడీ గెలిచిన వాళ్ళం మనం. గెలిచిన వాళ్ళు. మళ్ళీ చెప్తున్నాను, గెలిస్తాం, గెలిస్తాం, మళ్ళీ ఒకరోజు గెలవబోతున్నాం. ఈ కుళ్ళిపోయిన దేహాల నుంచి మళ్ళీ తిరిగి లేవబోతున్నాం. ఈ ప్రమాదాలకు గురైన దేహాల నుంచి మళ్ళీ సజీవంగా లేవబోతున్నాం. ఈ రోగాలకి నిలయమైన ఈ దేహాల నుంచి తిరిగి లేవబోతున్నాం. ఒక నూతన శరీరంగా లేస్తాం. ఆ రోజు విక్టరీ సాంగ్ పాడతాం. ఆ సాంగ్లో ఫస్ట్ లైన్ ఏంటి చెప్పినా, ఓ మరణమా, ఇక నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. చిన్నోడిని తింటున్నావు, పెద్దోడిని తింటున్నావు, డబ్బున్నోడిని తింటున్నావు, డబ్బు లేనివాడిని తింటున్నావు, చదువు ఉన్నోడిని తింటున్నావు, చదువు లేనివాడిని తింటున్నావు, అందరినీ తింటున్నావు. ఈరోజు మేము చెప్పండి నేను తినేస్తాం అంటామంట. ఎవరిని? మరణాన్ని. ఆ పవర్ వస్తుంది ఆ రోజు, అంటే పవర్ వస్తుంది. నిజంగా మీరు చూడండి, బ్యూటిఫుల్గా ఉండే ఫ్యామిలీ, చక్కగా నడిచే ఫ్యామిలీ, సడన్గా అందులో ఆ కుటుంబ యజమాని చచ్చిపోయాడు అనుకోండి, ఆ ఫ్యామిలీ ఏమైపోతుంది చెప్పండి? కొలాప్స్, మొత్తం అయిపోయింది ఆ ఫ్యామిలీ, అంతే. ఇక కుటుంబాలను చిదిమేస్తుంది, ఉద్యోగాలను చిదిమేస్తుంది, సంపద చిదిమేస్తుంది. దాని పేరు మరణం. కానీ ఒకరోజు ఆ మరణాన్ని చెప్పండి మనం చిదిమేస్తాం, చిదిమేస్తాం, తొక్కేస్తాం, దాని మీద ఎక్కి పాట పాడతాం, ఒక నూతన యుగంలో అడుగులు వేస్తాం. ఇన్నిటికి రుజువులు ఏంటయ్యా జేమ్స్ అని అడిగితే దానికి రుజువులు చెప్పండి, మైకింగ్ చెప్పండి. మన రాజు, ఆయన ప్రసంగంలో నాకు నచ్చిన మాటలు రాశాను. నా రాజు రాజుగా జన్మించాడు, ఆయన యూదుల రాజు, ఆయన ఇశ్రాయేలు రాజు, ఆయన నీతికి రాజు, ఆయన యుగాలకు రాజు, ఆయన పరలోకపు రాజు, రాజ్యానికి రారాజు, ప్రభులకు ప్రభు, రాజులకు రాజు.
He is my king, Jesus of Nazareth. అది ఆయనే కాదు, నువ్వు, నేను, మనమందరం మన రాజు కోసం ప్రకటించాలి. ఇంకేం చెప్పాడు? ఆయన నాగరికతలకు కేంద్ర బిందువు, తత్వజ్ఞానానికి ప్రముఖుడు, వేదాంత శాస్త్రానికి మూలం. ఆయన కుమారుడు, దేవుని కుమారుడు, పాపుల రక్షకుడు, సత్యానికి కేంద్ర బిందువు. ఎవరైనా? He is my king, Jesus of Nazareth. ఎవరైనా? చేతులు చూస్తుండగా చేతులకు మేకులేస్తే ఆ మేకుల్ని తిరిగి చూపించిన నా రాజు. పరిసయ్యులు ఆయన నిలదీశారు, పరిసయ్యులు ఇబ్బంది పెట్టారు, పిలాతు ఆయన్ని తప్పుల మీద తప్పులు మోపలేంత ప్రయత్నం చేశాడు. చివరికి పిలాతు కనుగొనలేకపోయాడు, నివ్వెరపోయాడు. ఏ రోజు పిలాతు కలిసి చంపినా చివరికి ఒక మాట అన్నారు, ఆయన్ని బంధించడం చెప్పండి అసాధ్యము. ఎవరైనా మరణం ఆయన బంధించలేకపోయింది, సమాధి ఆయన కట్టి ఉంచలేకపోయింది, చరిత్ర ఆయనను దాయలేకపోయింది. ఆయన పేరు చెప్పండి, Jesus of Nazareth is my చెప్పండి కింగ్. నిజంగానే రాజు ఒకరోజు తెల్లని గుర్రాల మీద వస్తాడు, మనల్ని అందరినీ తీసుకుని వెళ్తాడు. ఇంకేం చేశాడు? ఏ రాజు కొరకైతే చప్పట్లు కొట్టుకుని తిరిగారో, ఏ రాజు కొరకైతే పేతురు ప్రాణం పెట్టాడో, ఏ రాజు కొరకైతే వారు అసువులు బాసారో, ఏ రాజు కొరకైతే ఇంతగా నిద్రించిపోయి చనిపోతున్నారు, ఏ రాజు కొరకైతే నిందల పాలు అవుతున్నారో, ఏ రాజు కొరకైతే హతసాక్షులు అయిపోతున్నారో, ఆ రాజు మళ్ళీ వీళ్ళందరినీ తిరిగి రేపడానికి ఒక రోజు రాబోతున్నాడు. ఆయనే చెప్పండి my king, చెప్పండి నా రాజు. ఆయన పేరు నజరేయుడైన యేసుడు. దానికి మనమే చెప్పండి సాక్షులు, సాక్షులు, సాక్షులు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.